ఆ యాక్టింగ్ ఏంటన్నా ఇరగదీశావు, ఇండస్ట్రీలో నిన్ను కొట్టే హీరో లేడు. 6 ఏళ్ల ఆకలి ఒక్క దెబ్బతో తీర్చేశావు. మ్యాన్ ఆఫ్ మాసెస్ అని ప్రూవ్ చేశావు. డాన్స్ అంటేనే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటేనే డాన్స్. తారక్ నట విశ్వరూపానికి పాత రికార్డులు బద్దలవుతున్నాయి. ఇలాంటి రేర్ రికార్డ్స్ నీకు మాత్రమే సాధ్యం. ఇవన్నీ తారక్ డైహార్డ్ ఫ్యాన్స్ నుంచి విమర్శకుల వరకు ప్రతి ఒక్కరూ చెప్తున్న మాటలు. ప్రస్తుతం దేవర థియేటర్స్లో రఫాడిస్తోంది. బాక్స్ ఆఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపిస్తోంది. వసూళ్ల సునామీ సృష్టిస్తోంది. కాబట్టి దేవర మీద ఉన్న అభిమానంతోనే ఫ్యాన్స్ ఇలా అంటున్నారనుకుంటే పొరపాటే. గర్వంగా కాలరెగరేస్తూ ఇది తారక్కే సాధ్యం అనే మాటలు కేవలం ఒక్క దేవర గురించే కాదు, దాదాపు 10 ఏళ్ల నుంచి ఎలాంటి ఫ్లాప్ లేకుండా వరుస బ్లాక్ బస్టర్స్ ఇస్తున్న అన్ని సినిమాల కోసం. నిజమే కదా? మరి ఇండస్ట్రీలో ఇలాంటి రేర్ ఫీట్ కేవలం ఎన్టీఆర్కు మాత్రమే సాధ్యం. ఆ రేర్ ఫీట్ ఏంటా అనుకుంటున్నారా? 2015కు ముందు ఎన్టీఆర్ సినిమాలంటే అందరికీ గుర్తొచ్చేది స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి, యమదొంగ లాంటి హిట్ సినిమాలే. ఇక వాటిలో సింహాద్రి, ఆంధ్రావాలా లాంటి సినిమాలు ఫ్యాన్స్కు కిక్కించాయి. ఆ తర్వాత తారక్ కూడా కాంబినేషన్ చూసుకుంటూ లేదా అప్పుడు మార్కెట్లో ప్రేక్షకులు ఎలాంటి కంటెంట్ కోరుకుంటున్నారు అని ఆలోచించి కథలను ఎంచుకునేవాడు. దీంతో సింహాద్రి మూవీ తర్వాత మళ్ళీ టెంపర్ రిలీజ్ అయ్యే వరకు తారక్ ఖాతాలో అలాంటి బ్లాక్ బస్టర్ హిట్ పడలేదు. మధ్యలో యమదొంగ, అదుర్స్, బాద్షా లాంటి సినిమాలు హిట్ కొట్టినా కూడా తారక్ స్టాండర్డ్స్ను అందుకోలేకపోయాయి. ఇక తారక్ ఎలాంటి సినిమాలను తీసినా అది బాగున్నా లేకున్నా తారక్ కోసం ఫ్యాన్స్ హిట్ చేస్తూనే వచ్చారు. అలా దాదాపు 10 ఏళ్ల పాటు తారక్ ఫ్లాప్స్ చూడక తప్పలేదు. కానీ ఇక ఆ తర్వాత తారక్ కథల ఎంపిక మారింది. తన అభిమానులు ఎలాంటి మాస్ ఎలిమెంట్స్ని ఇష్టపడుతున్నారో వాటికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం మొదలుపెట్టాడు. అలా 2015లో టెంపర్తో మొదలైన జూనియర్ ఎన్టీఆర్ ఇండస్ట్రీ రికార్డుల వేట దేవర ఆట మొదలయ్యాక కూడా ఆగలేదు. ఇక ఇప్పట్లో ఈ బ్లాక్ బస్టర్ వసూళ్ల వేట ఆగే ప్రసక్తే లేదు. టెంపర్ తర్వాత వచ్చిన నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జైలవకుశ, అరవింద సమేత, RRR, ఇక ఇప్పుడు దేవర, ఇలా వరుస బ్లాక్ బస్టర్ హిట్స్తో ఇండస్ట్రీని రూల్ చేస్తున్నాడు తారక్. ఇప్పటి వరకు ఇండస్ట్రీలో వరుస హిట్స్ ఇచ్చిన హీరో లేడు. పైగా రాజమౌళి విషయంలో తనతో మొదలైన ఫ్లాప్ సెంటిమెంట్ను కూడా తారక్కే బ్రేక్ చేశాడు. కాబట్టి ఈ రేర్ రికార్డు తారక్ మాత్రమే సొంతమని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.